నవతెలంగాణ హిందూత్వవాదుల నయా ఎత్తుగడ. ముస్లిం పేర్లతో విద్వేష ప్రచారం. సోషల్ మీడియా వేదికగా పోస్టులు. ప్రయాగ్ రాజ్లో సోమవారం మహా కుంభమేళా ప్రారంభమైంది. లక్షలాదిగా భక్తులు తరలివచ్చే ఈ మత కార్యక్రమానికి విస్తృత భద్రత కల్పించారు. కుంభమేళాలో బాంబు పేలుడు జరుపుతామని, కనీసం వెయ్యి మంది భక్తులను హతమారుస్తామని హెచ్చరిస్తూ సోషల్ మీడియాలో నాసిర్ సరాన్ పేరిట ఓ పోస్ట్ పెట్టారు. దీనిపై స్పందించిన పోలీసులు విచారణ జరపగా దిగ్భ్రాంతికరమైన విషయానికి వెలుగు చూసింది. పోస్టు పెట్టింది పదకొండో తరగతి చదువుతున్న పదిహేడు సంవత్సరాల విద్యార్థి. అతని పేరు ఆయుష్ కుమార్ జైస్వాల్. నాసిర్ పఠాన్ పేరుతో నకిలీ ఖాతా ప్రారంభించి తప్పుడు పోస్టులు పెడుతున్నాడని తేలింది. న్యూఢిల్లీ ముస్లింల పేరుతో సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్లు లేదా ఈ మెయిల్స్ తెరిచి, వాటి ద్వారా మత విద్వేషాలు రెచ్చగొట్టే పోస్టులు పెట్టడం ఇదేమీ మొదటిసారి కామ జైస్వాల్ కేసులో పోలీసులు అతని ఐపీ అడ్రస్కు గుర్తించి బీహార్లోని పూర్నియా జిల్లాకు చెందిన వాడని తెలుసుకున్నారు. జైస్వారు అరెస్ట్ చేసి వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. కాగా ఇలా చేయడం హిందూత్వ సంస్థల పాత ఎత్తుగడేనని ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్ అపూర్వానంద్ చెప్పారు. గతంలో కూడా అనేక సందర్భాలలో దేవాలయాల ఎదుట జంతు కళేబరాలను, మాంసాన్ని పడవేశారని, అది హిందూత్వ వాదుల పనేనని తేలిందని, ముస్లింలను ఆప్రతిష్టపాలు చేయడానికి వారి పేర్లను వాడారని ఆయన వివరించారు. సోషల్ మీడియాలో వచ్చిన పోస్ట్ కార్చిచ్చులా వ్యాపించిందని, ఒకవేళ అసలు నిందితులు పట్టుబడినా వారికి ఎలాంటి శిక్ష పడుతుందో తెలియదని అపూర్వానంద్ వ్యాఖ్యానించారు. సూత్రధారి, పాత్రధారి అతనే. రెండువేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఏడున లక్నోకు చెందిన దేవేంద్ర తివారీ సోషల్ మీడియాలో ఓ ప్రకటన చేస్తూ జూబర్ ఖాన్ అనే వ్యక్తి నుండి తనకు ఈమెయిల్ వచ్చిందని, తనను, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ను, అదనపు డీజీపీ అమితాబ్ యస్ను చంపుతానని అందులో బెదిరించాడని తెలిపారు. మీరు ముస్లింల బతుకుల్ని నరకప్రాయం చేస్తున్నారు. మా వారు యూపీకి వచ్చి తివారీ, యోగి, అమితాబ్ ఎన్లను చంపుతారు అని జూబర్ ఖాన్ హెచ్చరించాడని చెప్పాడు. దీనికి మరింత మసాలా జోడిస్తూ, నేను అలా మీద ప్రమాణం చేస్తున్న వారిని వేధించి చంపేస్తాం. ఇందుకు ఐఎస్ఐ పూర్తి బాధ్యత తీసుకోవాలి అంటూ జూయిర్గా చెప్పుకుంటున్న వ్యక్తి తన ఈమెయిల్ సందేశాన్ని ముగించారు.
రెండువేల ఇరవై మూడులో తివారీ మరో ప్రకటన చేశాడు. ఆలం అన్సారీ ఖాన్ అనే వ్యక్తి నుండి ఇదే రకమైన బెదిరింపు ఈమెయిల్ అందిందని చెప్పాడు. కొద్ది రోజుల తర్వాత ఈ కేసులో ప్రత్యేక టాస్క్ఫోర్స్ ఎస్టీఎఫ్ కీలకమైన ముందడుగు వేసింది. ఈ మెయిల్స్ పంపిన ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసింది. అయితే వీరిలో ఏ ఒక్కరూ ముస్లిం కారు. నిందితులను తహార్ సింగ్, ఓం ప్రకాష్గా గుర్తించారు. ఇక్కడ గొప్ప ట్విస్ట్ ఏమిటంటే వీరిద్దరినీ నకిలీ గుర్తింపులతో ఈ మెయిల్స్ పంపాల్సిందిగా కోరింది తివారీయే. మతపరమైన ఉద్రిక్తతలను రెచ్చగొట్టి, సమాజంలో ముస్లింలను ఏకాకులను చేయడమే తివారీ లక్ష్యం అని స్పష్టమవుతోంది. నిజానికి తివారికి ఇలాంటివి కొత్తేమీ కావు. రెండువేల ఇరవై ఒకటి డిసెంబర్, రెండువేల ఇరవై రెండు ఫిబ్రవరి, మార్చి, నవంబర్లో కూడా ఇలాంటి కట్టకథలే అల్లాడు. భారతీయ కిసాన్ మంచ్, భారతీయ గోసేవా పరిషత్ పేరిట తివారీ స్వచ్ఛంద సంస్థను నడిపాడు. లక్నోలోని పలు పోలీస్ స్టేషన్లలో పై అతనిపై అనేక కేసులు నమోదు చేశారు. తివారీ చదువుతున్న కాలేజీలోనే ప్రకాష్, తహార్ పనిచేస్తున్నారు. కాగా ముస్లింల పేరుతో సోషల్ మీడియాలో కన్పిస్తున్న అనేక పోస్టులు మత విద్వేషాలను రెచ్చగొట్టేలా ఉంటున్నాయి. అయితే వాస్తవానికి వీటికి, ముస్లింలకు ఎలాంటి సంబంధం లేదు. వీరు కూడా నకిలీలే. ఇక్కడ మరో ఉదంతాన్ని పరిశీలిద్దాం. మత ఉద్రిక్తతలను వ్యాపింపజేస్తున్నందుకు ఆగ్రాలో నివసిస్తున్న ధీరేంద్ర రాఘవ్ను గత సంవత్సరం జూన్లో అరెస్ట్ చేశారు. అతను ఓ ముస్లిం పేరుతో హిందూ సమాజంపై విష ప్రచారం సాగించారు. జైలు నుండి విడుదలైన తర్వాత కూడా ఆయన బుద్ధి మారలేదు. సనాతన, హిందూ అనుకూల పోస్టులు పెట్టాడు. ఓ ముస్లిం మాదిరిగా దుస్తులు ధరించి సోషల్ మీడియాలో కన్పించేవాడు. ఇప్పుడు మరో దొంగ వేషగాడిని చూద్దాం. బీకాం చదువుతున్న రాజీవ్ కాంత్ అనే ఐదు విద్యార్థి ముస్లిం ఈమెయిల్ ఐడీతో వందల కోట్ల రూపాయలు పేరుతో దోపిడీ రాకెట్ నడిపాడు. నకి డిమాండ్ చేశాడు. చివరికి కటకటాలపాలయ్యాను. ఈ విధంగా అనేకమంది హిందూత్వ వాదులు ముస్లిం పేర్లతో సామాజిక మాధ్యమాలలో విష ప్రచారం సాగిస్తూ విద్వేషాలను రెచ్చగొడుతున్నారు.